Khairatabad నిమజ్జనం చూడడానికి భారీ స్థాయిలో హుస్సేన్ సాగర్ దగ్గరికి భక్తులు తరలి వచ్చారు.
శ్యామన్న, ఒకటిగా ఇంకో బార్గెట్ కూడా తీస్తే బెటర్ ఏమన్నా, కొంచెం వెనకాల క్రౌడ్ ఉంది.
ఒకసారి మనం క్రౌడ్ ని విజువల్ చూద్దాం.
శ్యామన్న,
ఎంతగా క్రౌడ్ వచ్చిందంటే ఒక్కసారిగా కంట్రోల్ చేయలేని పరిస్థితి అనమాట. అంతగా బారికేడ్లు ఏర్పాటు చేస్తే తోసుకు వెళ్లే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే విజువల్స్ లో చూస్తున్నారో అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఒకసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చెదరగొట్టారు పోలీసులు.
చాలా మంది వస్తున్నారండి, సెల్ ఫోన్లు పోయాయి మేడం, పర్సులు పోయాయి మేడం, ఫోన్లు పోయాయి మేడం.
ఆ సమయంలో పోలీసులపై కూడా రివర్స్ అయిన పరిస్థితి చూస్తున్నాం మనం. ఎక్స్క్లూజివ్ గా ABP Desam విజువల్స్ లో చూడొచ్చు ఏ విధంగా పోలీసులు అక్కడ నిలబడిన వ్యక్తిని కాలర్ పట్టుకుని తీసుకువెళ్తున్నారో అదే విధంగా అక్కడ ఉన్న వ్యక్తి కూడా పోలీసులపైకి అంతే స్థాయిలో రివర్స్ అయిన పరిస్థితి కనిపిస్తుంది.
ఎందుకంటే ఆయన అలాగే చెప్తారు, మన దగ్గర ఎవరు ఫోన్ కొట్టగలరు, మన దగ్గర ఎవరు బ్యాగులు కొట్టగలరు, మన దగ్గర ఎవరు పర్సులు కొట్టగలరు అనేటువంటి ఒక భయంకరమైన బీభత్సమైన నమ్మకం మన దగ్గర ఉంది.
అందరినీ చెదరగొట్టి కట్టడి చేసే ప్రయత్నం జరిగింది. ఒక్కసారిగా గొడవ చోటు చేసుకోవడంతో పోలీసులు లాఠీ చార్జ్ చేయడం, ఉద్రిక్త పరిస్థితి అయితే ఇక్కడ బారికేడ్ దగ్గర కనిపించింది.
కానీ ఒక్కరితో పోరాడిపోతున్నారు కాబట్టి చాలా జాగ్రత్త, సురక్షితంగా ఉండాలి.
హుస్సేన్ సాగర్ లో ముఖ్యంగా ఖైరతాబాద్ నిమజ్జనం, గణనాథుడి నిమజ్జనం అంటే వేలాదిగా భక్తులు తరలి వస్తారు.
ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కంట్రోల్ దగ్గర రండమ్మా. ట్రాఫిక్ కంట్రోల్ దగ్గరికి, స్టేరింగ్ కోర్ట్ దగ్గరకు రండి.
వారిని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ రోజు అదే క్రమంలో గొడవ చోటు చేసుకుంది.
ఏమైనా కంప్లైంట్స్ ఉంటే లేని ఎడల మన పోలీస్ స్టేషన్ కావచ్చు, ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్.
పోలీసులకు ఎవరైతే భక్తులు చూడడానికి వచ్చారో వారికి మధ్య గొడవ చోటు చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక్కసారిగా మొత్తం పోలీసులంతా కూడా అక్కడికి చేరిపోయారు. అక్కడ ఒక్కసారిగా పోలీసులపైకి ఉన్న వాళ్ళంతా కూడా రివర్స్ అవడంతో వెంటనే వాళ్ళు వెళ్ళి కట్టడి చేయడం జరిగింది.
బార్గేట్స్ మీద పడకండి బాబు.
విజువల్స్ లో చూస్తున్నాం ఒక ఏ విధంగా కొట్లాట గొడవ వాతావరణం స్పష్టంగా కనిపిస్తుందో. లాఠీ చార్జ్ చేసి చెదరగొట్టకపోతే అందరూ కూడా అక్కడికి గుమి కూడుతున్నారు.
ప్రవీణ కే ప్రవీణ అనే వీసా కార్డు గుమ్మడి ప్రవీణ అనే వీసా కార్డు ఉంది.
ఒక్కసారిగా రద్దీ ఎక్కువైతే వాళ్ళు తోసుకుంటూ బారికేడ్లపై పడే అవకాశం ఉంటుంది కాబట్టి వారిని కట్టడి చేయడానికి పోలీసులు లాఠీ చార్జ్ చేశారు.
పర్సు పోగొట్టుకున్న వారు కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాలి.
వెంటనే ఎప్పుడైతే పోలీసులు లాఠీ చార్జ్ చేశారో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రివర్స్ అయ్యారు.
బాబు బారికేడ్స్ తీస్తారు, దిగండి. మీరు బారికేడ్స్ ఎక్కకండి, దిగండి. ఇంకో బారికేడ్ ఓపెన్ చేస్తున్నారు, చూసారు కదా.
భక్తులు ఒక్కసారిగా రివర్స్ అయితే ఎలాంటి పరిస్థితి ఉందనేది కూడా మీరు ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ లో చూడొచ్చు. భారీగా భక్తులు తరలి వచ్చారు.
దొంగనమ్మ జాగ్రత్త అమ్మ, మీ పర్సులు సెల్ ఫోన్ అన్ని జాగ్రత్తగా పెట్టుకోండి.
ఒక్కసారిగా చేయి అదుపు తప్పిన పరిస్థితి కనిపించింది. పరిస్థితులు అదుపు తప్పడంతో వెంటనే పోలీసులు కట్టడి చేయడానికి మొత్తం కూడా అక్కడికి చేరుకున్నారు. కట్టడి చేయడానికి చూస్తున్న ఉన్నతాధికారులు కూడా వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
జేబులు దొంగలమ్మ జాగ్రత్త, పిక్ పాట్ అవుతుంది. మీరు జాగ్రత్త చూసుకోండి అమ్మా.
భక్తుల ఆగ్రహానికి పోలీసులంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిన పరిస్థితి.
జేబులు రాళ్ళల్లో చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ గుంపులో తెలియదు, గుంపులో గోవిందాన్ని ఆడ కొట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి.
ఎందుకంటే అందరినీ చెదరగొట్టకపోతే అక్కడ కంట్రోల్ చేయలేని పరిస్థితి. అందరూ బారికేడ్ల మీదకి వచ్చి పడుతున్నారు.
పర్సులు సెల్ ఫోన్లు జాగ్రత్త, చిన్నపిల్లలు ఉన్నారు.
ఎప్పుడైతే బారికేడ్ల మీదకి వచ్చి పడుతున్నారో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి లాఠీ చార్జ్ చేసి మిగతా వాళ్ళందరూ కూడా దూరంగా పంపించే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో భక్తులు రివర్స్ అవడంతో కూడా అక్కడ ఒక్కసారిగా ఒక ఉద్రిక్త వాతావరణం కనిపించింది. భక్తులు రివర్స్ అవడం, మిగతా వారు కూడా వారికి మద్దతుగా పోలీసులపై తిరగబడడంతో వెంటనే ఇక్కడ ఒక గందరగోళ వాతావరణం, ఉద్రిక్త పరిస్థితి అయితే ganesh nimajjanam దగ్గర చోటు చేసుకుంది.
ట్రైన్ పై దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఒకసారి గమనించండి అమ్మా, బారికేడ్లు తీసుకొని వస్తున్నారు వీళ్ళు. పడతారు మొత్తం.
మొత్తానికి ఈ ఏడాది khairatabad నిమజ్జనం దగ్గర ఏదైతే పోలీసులకు భక్తులకు మధ్య గొడవ వాతావరణం నెలకొంది.
బారికేడ్స్ అన్ని ఓపెన్ చేయండి అమ్మా, బారికేడ్స్ అన్ని కూడా ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఒక్కసారిగా లాఠీ చార్జీతో అందరూ రివర్స్ అయిన పరిస్థితి అయితే స్పష్టంగా ABP దేశంలో చూడొచ్చు. శేషి, ABP Desam, Hyderabad.